Welcome to our channel Telugu Prabha. నేను మీ journalist Yagnamurthy. Mega family versus Allu family మరోసారి వార్తల్లోకి వచ్చినటువంటి విషయం, చర్చల్లోకి వచ్చినటువంటి విషయం. ఎందుకని రీసెంట్గా జరిగినటువంటి మెగాస్టార్ chiranjeevi ఇంట్లో జరిగిన దీపావళి వేడుకకు వచ్చినటువంటి అతిథుల్లో అల్లు ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఎవరూ కూడా కనిపించకపోవటం, ఈవెన్ chiranjeevi కి స్వయానా బావమరిదైనటువంటి allu arvind ఆయన భార్య కూడా కనిపించకపోవటం చాలామందిలో ఆశ్చర్యాన్ని కలిగించింది, చర్చలకు తావిచ్చింది. ఇదే వేడుకకు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కాని వాళ్ళు కూడా, అంటే chiranjeevi కుటుంబానికి బంధువులు కాని వాళ్ళు కొంతమంది సెలబ్రిటీలు కూడా ఆ వేడుకకు వచ్చారు. వెంకటేష్ ఫ్యామిలీ అంటే వెంకటేషు ఆయన భార్య, అలాగే నాగార్జున ఫ్యామిలీ నాగార్జున అమల, అలాగే రానా, ఇలాంటి వాళ్ళు వచ్చారు. ఈవెన్ నయనతార కుటుంబం కూడా వాళ్ళ ఇద్దరు పిల్లలతో కలిసి నయనతార విఘ్నేష్ శివన్ సైతం కూడా ఆ వేడుకలో పాలు పంచుకున్నారు. అక్కడ కేవలం ఒక ఫంక్షన్ మాత్రమే జరగలేదు. రామ్ చరణ్ భార్య chiranjeevi కోడలైనటువంటి ఉపాసనకి ఒక సీమంతం లాంటిది కూడా అక్కడ జరిగింది. అక్కడికి వచ్చినటువంటి ఆడపడుచులు, ముత్తైదువులు వీళ్ళందరూ కూడా ఉపాసనకు స్వీట్లు తినిపించేటువంటి ఆ ఇమేజెస్, చిన్నపాటి గ్లింప్సెస్ చాలా వైరల్ అయిపోయాయి. సో అంత ముఖ్యమైనటువంటి ఆ ఈవెంట్కి అల్లు ఫ్యామిలీ ఎవరు ఎందుకు రాలేదు అని చెప్పేసి చాలామంది ఆరాలు తీస్తూ వచ్చారు. మీడియాలో కూడా అది ఒక చర్చనీయాంశమైనటువంటి విషయం అయింది, ఒక ఇంపార్టెంట్ విషయంగా మారింది. సో ఇక్కడ ఏదో జరిగింది, అందుగురించే అల్లు ఫ్యామిలీ వాళ్ళు ఎవరూ కూడా హాజరు కాలేదు అనేటువంటి మాట ఒకటి బలంగా వినిపించింది. chiranjeevi allu arvind మధ్య ఉన్నటువంటి అనుబంధం కేవలం బావ బావమరుదుల అనుబంధం మాత్రమే కాదు, వాళ్ళిద్దరూ కూడా చాలా మంచి స్నేహితులు. chiranjeevi మెగాస్టార్గా ఎదగటంలో, అలాగే allu arvind మెగా ప్రొడ్యూసర్గా ఎదగటంలో పరస్పరం వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు సహకరించుకుంటూ వచ్చినటువంటి వైనం సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి, అంటే ఆ అప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తెలిసినటువంటి విషయం. చాలామంది వాళ్ళని కృష్ణార్జునులుగా పరిగణిస్తూ వచ్చేవారు. సినీ కృష్ణార్జునులు అని చెప్పేసి, తెలుగు సినీ కృష్ణార్జునులని చాలామంది వాళ్ళని సంబోధిస్తూ ఉండేవాళ్ళు. అంతగా వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ మధ్య ఆ అనుబంధం అనేది బంధుత్వాన్ని మించినటువంటి స్నేహానుబంధంగా పరిఢవిల్లింది. సో ఒకరినొకరు విపరీతంగా అభిమానించుకోవటమే కాదు, చాలా గౌరవించుకునేవాళ్ళు.
వాళ్ళిద్దరి మధ్య అంటే పొరపొచ్చాలు తేవటానికి కొంతమంది ప్రయత్నం చేశారు, కానీ అవి సఫలం కాలేదు. అంతగా వాళ్ళ వాళ్ళు ఒకరినొకరు వాళ్ళ మధ్య బంధం అంత గట్టిగా బలీయంగా ఉంది అని చాలామంది చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు. అయితే ఆ తర్వాత జ జనరేషన్ వచ్చేటప్పటికి ఆ అనుబంధం, అంటే ఆ జనరేషన్ మధ్య వీళ్ళిద్దరి మధ్య ఉండేటువంటి అనుబంధం ఏదైతే ఉందో అలాంటిది ఉండే అవకాశం సహజంగానే ఉండదు. అయినప్పటికీ కూడా ram charan allu arjun మధ్య ఒక సుహృ సుహృద్భావ వాతావరణమే ఉండింది. ఇద్దరు కూడా స్నేహితులుగానే కలిసిమెలిసి ఉంటూ వచ్చేవాళ్ళు. పైగా ఇద్దరు కూడా ఆల్మోస్ట్ ఒకే ఏజ్కి చెందిన వాళ్ళు కూడా కావటం వల్ల ఆ సన్నిహితత్వం ఉంది. కానీ ఎప్పుడైతే ఇదంతా కూడా ఇప్పుడు వాళ్ళిద్దరూ కూడా సినిమా హీరోలు కాక మునుపటి సంగతి. వన్స్ వాళ్ళిద్దరూ కూడా సినిమాలకు మొదట allu arjun గంగోత్రితోటి వచ్చాడు. ఆ తర్వాత కొంత గ్యాప్ తోటి రామ్ చరణ్ చిరుత అనే సినిమాతోటి హీరోగా ఎంటర్ అయ్యాడు. సో ఆ తర్వాత కాలంలో సో అటు allu arjun అభిమానులు ఇటు రామ్ చరణ్ అభిమానులకు మధ్య కొంత గ్యాప్ అనేది రావటం మొదలైంది. ఎందుకంటే chiranjeevi కి అసలు సిసలు వారసుడు ఎవరు, నటవారసుడు ఎవరు అనే దాని మీద చర్చలు మొదలయ్యాయి. ఇవి సహజంగానే అభిమానుల మధ్య ఒక వైరానికి తావిచ్చింది కాలక్రమంలో. అవన్నీ కూడా చాలామంది తెలుసు, ఏమేమి జరిగాయి ఏంటి, యథాలాపంగా జరిగినటువంటి కొన్ని అంశాలు, అంటే ఉద్దేశపూర్వకంగా చేయకపోయినా నోటి నుంచి వచ్చేటువంటి కొన్ని మాటలు, ఇవన్నీ కూడా అనవసరమైనటువంటి అపోహలకి తావిచ్చాయి. allu arjun తన అభిమానులందరినీ కూడా అల్లు ఆర్మీ అని చెప్పేసి పిలవడం మొదలు పెట్టాడు. అందరికీ అభిమానులు ఉంటారు, కానీ నా అభిమాను నాకు మాత్రం ఆర్మీ ఉంది అని చెప్పి ఆయన ఎప్పుడైతే ఒక ఒక ప్రకటన లాంటిది జారీ చేశాడు ఒక ఈవెంట్లో, సో తనే మెగా ఫ్యాన్స్ని తన ఫ్యాన్స్ కాదు అని చెప్పి చెప్పినట్లయింది అనేటువంటి అభిప్రాయం సర్వత్రా వ్యాపించింది. మెగా ఫ్యాన్స్ కూడా దాన్నే తీసుకున్నారు. సో అప్పటి నుంచి వాళ్ళు అల్లు అర్జున్కి దూరం జరుగుతూ వచ్చేసారు. సో ఇప్పుడు ఇదంతా కూడా బహిరంగమే చాలామందికి. మెగా ఫ్యాన్స్ అల్లు ఆర్మీ ఒకటి కాదు, అవి రెండు వేర్వేరు గ్రూపులు అనే విషయం అందరికీ స్పష్టం. ఆ తర్వాత అంటే వీళ్ళు ఎంతైనా ఆ గ్యాప్ ఏదైతే వస్తుందో దాన్ని పూడ్చడానికి chiranjeevi allu arvind ప్రయత్నిస్తూనే ఉన్నారు, కానీ అది జరగటం లేదు అనేటువంటి ఒక వాదన కూడా ఇండస్ట్రీ వర్గాల్లో నలుగుతూ ఉంది. సో ఇప్పుడు మరోసారి ఏదైతే దీపావళి ఫంక్షన్ జరిగిందో chiranjeevi ఇంట్లో, అల్లు ఫ్యామిలీ వాళ్ళు ఎవరికి కూడా రాకపోవటం. సరే, అంటే allu arjun లేదా వాళ్ళ అన్న తమ్ముళ్ళు బాబీ కానీ శిరీష్ కానీ రాలేదు అంటే ఒకటి, కానీ chiranjeevi కి అత్యంత సన్నిహితుడు, బావమరిది, స్నేహితుడైనటువంటి అరవింద్ కూడా ఎందుకు రాలేదు అని చాలామంది ఒక క్వశ్చన్ మార్క్ పెట్టుకున్నారు ఫేసుల మీద. సో అంటే ఇది వాళ్ళ రెండు కుటుంబాల మధ్య ఇంకేదైనా జరిగిందా, ఒక్కరు కూడా ఎందుకు రాలేదు అనేటువంటి వాదనలు కూడా వినిపించాయి. అయితే ఒకటి ఆలోచిస్తే చాలామందికి అర్థమైపోతుంది. ఎందుకంటే రీసెంట్గా allu arvind గారి మాతృమూర్తి పరమపదించారు. సో ఎవరైనా ఇంట్లో పెద్దవాళ్ళు కానీ ఎవరైనా చనిపోయినప్పుడు కొన్ని రిచువల్స్ ఉంటాయి, కొన్ని ఆచారాలు ఉంటాయి. సో అవి పూర్తయ్యేంత వరకు కూడా మాసికాలు అని చెప్పి జరుపుకుంటారు. అవన్నీ అయ్యేంత వరకు కొన్ని కొన్ని దాంట్లో ఆదరింపు కార్యక్రమాలన్నీ జరుగుతాయి. అంటే వాళ్ళు ఎవరైనా సరే మళ్ళీ మన ఇళ్లలోకి రావాలంటే కొన్ని రిచువల్స్ పాటిస్తారు. అవన్నీ జరిగిన తర్వాతే మళ్ళీ కుటుంబ ఆ కుటుంబాల మధ్య రాకపోకలు అనేవి మొదలవుతాయి. ప్రత్యేకించి ఈ శుభకార్యాలకు సంబంధించినటువంటి ఈవెంట్స్ జరిగేటప్పుడు ఈ ఆచారాలకి మరింత ప్రాధాన్యం ఉంటుంది. ఒకరిళ్ళకి ఒకళ్ళు ఇళ్ళకి అంటే అవి జరిగేటప్పుడు వెళ్లకుండా దూరంగా ఉండిపోతారు. అంటే సంవత్సరీకం కొంతమంది మాసికాలు అయిపోయిన తర్వాత యథావిధిగా మళ్ళీ రాకపోకలు సాగిస్తారు. కొన్ని చోట్ల కొన్ని కొంతమంది దగ్గర వేరే ఆచారాలు ఉంటాయి. వాళ్ళు సంవత్సరం పూర్తయ్యేంత వరకు కూడా ఏదైతే తద్దినమనో లేకపోతే సంవత్సరీకమనో వార్షికమనో ఏదో అంటారో అలాంటిది జరిగేంత వరకు కూడా శుభకార్యాలకి అటెండ్ కారు. అంటే బంధువుల ఇళ్లలో జరిగేటువంటి సమీప బంధువుల ఇళ్లలో జరిగే కార్యక్రమాలకి అసలు వెళ్ళరు. సో అందువల్లే దీనివల్లే allu arvind ఆయన సతీమణి అక్కడికి వెళ్ళలేదు. అది శుభకార్యం కాబట్టి వెళ్ళకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళు వెళ్ళకూడదు. ఈ విషయం రెండు కుటుంబాల వారికి స్పష్టంగా తెలుసు. సో దాన్ని బయట వాళ్ళు దీన్ని భూతద్దంలో చూపి ఎవరూ రాలేదు, ఓకే, దీనికి కారణం ఆ రెండు కుటుంబాల మధ్య దూరం పెరిగిపోయినందువల్లే అనేటువంటి ఏదైతే అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారో సో వాళ్ళకి అది కాదు అసలు విషయం ఇది, దీనివల్లే allu arvind family ఎవరూ కూడా అక్కడికి వెళ్ళలేదు, chiranjeevi ఇంటికి వెళ్ళలేదు ఆ ఉపాసన కార్యక్రమానికి ఏదైతే ఉందో సీమంతం, ఆమె మళ్ళీ రెండోసారి గర్భం దాల్చినటువంటి విషయం అందరూ తెలుసు. కవల పిల్లల్ని ఆమె కనబోతూ ఉన్నారు అనేది కూడా వార్తల్లోకి వచ్చేసింది. సో ఇది వెనక ఉన్నటువంటి నేపథ్యం ప్రధానంగా allu arvind chiranjeevi ఇంటికి వెళ్ళకపోవటానికి. అంతేగాని ఇందులో వేరే ఆ రెండు కుటుంబాలు దూరం అయిపోయినందువల్లే వీళ్ళెవరూ కూడా అక్కడికి వెళ్ళలేదనే మాటలో ఏమాత్రం వాస్తవం లేదని సన్నిహిత వర్గాలు చెప్తున్నటువంటి మాట. సో ఎవరైనా కొంచెం ఆలోచించినా కానీ ఇందులో ఉన్నటువంటి నిజం ఏంటి, అవును కదా, ఇది నిజం కదా, ఎందుకంటే అరవింద్ గారి మాతృమూర్తి ఈ మధ్య కదా ఆమె పరమపదించారు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకు ఉండేటువంటి ఆచార వ్యవహార రీత్యా వెళ్ళకూడదు కాబట్టి ఆయన వెళ్ళలేదు అనేది నిజమని చెప్పేసి నమ్ముతారు. సో అది వెనక జరిగింది. ఇప్పుడు ఏదైతే సోషల్ మీడియాలో మీడియాలో కొంతమంది రాస్తూ ఉన్నారో చూపుతూ ఉన్నారో అదంతా కూడా అవాస్తవం అనే మాట ఇప్పుడు బలంగా వినిపిస్తుంది. అది తప్పు, ఇది జరిగింది, వెనక కథ ఇది అని చెప్పేసి. సో అది అందులో ఎంతైనా నిజముందని చెప్పేసి ఏ కొంచెం ఆలోచించినా అర్థమైపోతుంది. అంతకు మించి ఇంకా వేరే ఏమీ లేదు. కాకపోతే రెండు కుటుంబాల మధ్య ఇదివరకు ఉన్నంత, ఎందుకంటే ఒక కాలం గడిచే కొద్దీ కొత్త తరాలు వచ్చే వచ్చే కొద్దీ ఆ గ్యాప్ కొంత కొంత పెరుగుతూ రావటం అనేది, అంటే మును మునుపు ఉన్న ఏదైతే ఉందో అనుబంధాలు అవి కొంచెం కొంచెం కొంచెంగా పలచనయ్యే అవకాశాలు ఉంటాయి. అదే జరుగుతుంది అంత అంత తప్పి వాళ్ళ మధ్య chiranjeevi అరవింద్ మధ్య మాత్రం ఎలాంటి పొరపచ్చాలు లేవు. వాళ్ళిద్దరూ కూడా స్టిల్ గాఢ స్నేహితులే, బావ మరిది సంబంధం మించినటువంటి అనుబంధం వాళ్ళది అని సో ఎవరైతే ఆ దగ్గర వాళ్ళు చెప్తుంటారో అది కూడా నిజమని చెప్పేసి చాలా మందికి తెలిసినటువంటి విషయమే. ఎవరైతే రెండు కుటుంబాలని మరింతగా విడదీయటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారో వాళ్ళు ఇలాంటివన్నీ కూడా వదంతులు సృష్టిస్తూ ఉంటారు అని చెప్పి కూడా వీళ్ళు సన్నిహిత వర్గాలు చెప్తూ ఉన్నారు. That's it.